పెట్టాల్సిన పని లేదు, మీ ఇంటికి ఉచిత కరెంట్ ఇచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇదే కాకుండా ఆయల్ల ప్రతి పేదవాడికి కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది. కేసీఆర్ ఏమన్నాడా, ఆ ఇళ్ళని చూపించి ఇవి డబ్బా ఇల్లు, డబ్బా ఇల్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు వద్దు అన్నాడు. నేను అడుగుతున్నా ఈడ మా అక్కల్ని, మా యువకుల్ని, మీ ఊర్లో డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? మీ ఊర్లో ఎవరికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చిందా? మీ ఊర్లో ఎవరికైనా వచ్చిందా? మీ ఊర్లో ఎవరికైనా వచ్చిందా? మీ ఊర్లో ఎవరికైనా వచ్చిందా? ఏ పేదవాడికి కూడా ఈ 10 ఏళ్లల్లా చంద్రశేఖరరావు ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే. అందుకే మొన్న నేను కొడంగల్లో సవాలు విసిరిన కేసీఆర్ కు ఏమని అంటే, ఇందిరమ్మ ఇండ్లు ఉన్న కాడ మేము ఓట్లు అడుగుతాం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఉన్న కాడ నువ్వు ఓట్లు అడుగు బిడ్డ, నీకు డిపాజిట్ వస్తే నా సవాలు అని చెప్పిన. నా సవాలు విని తోక ముడిసిండు కేసీఆర్. అందుకే ఇవాళ ఇల్లు లేని ప్రతి పేదవాడికి, పెళ్ళైన ప్రతి యువకుడికి ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవడానికి 5 లక్షల రూపాయలు ఉచితంగా మీకు ఇవ్వాలని, 5 లక్షల రూపాయలు ఇందిరమ్మ ఇళ్లకు మీకు ఉచితంగా ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. ఇదే కాదు, కాంగ్రెస్ పార్టీ వస్తే రైతు బంధు బంద్ అవుతుంది అని అంటున్నాడు ఈ దగుల్బాజీ. అందుకే ఇవాళ ఇక్కడికి వచ్చిన మా రైతాంగ సోదరులందరికీ నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నా, సోనియమ్మ ఇచ్చిన గ్యారంటీలో రైతు బంధు పథకంలో ప్రతి ఎకరాకు ప్రతి సంవత్సరం ప్రతి రైతుకు 15,000 రూపాయలు ఇచ్చే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. ఇదే కాదు, భూమి లేని కూలీలకు కూడా, భూమి లేని వాళ్ళకు అన్యాయం జరగొద్దు, భూమి లేని పేదలను ఆదుకోవాలని ప్రతి సంవత్సరం 12,000 రూపాయలు భూమి లేని కూలీలకు ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అదేవిధంగా మిత్రులారా, ఇప్పుడు మీ ఊర్లో పింఛన్ ఎంత వస్తుందా? ఎంత ఇస్తురు? ఎంత? ఇంతేనా? ఇంత అంటే ఎంత? ఇంతే కదా. ఎంత? ఎంత? గట్టిగా చెప్పరు, నన్ను ఇప్పటి దగ్గర అరుస్తారు కదా, గట్టిగా చెప్పరు. 2,000. మరి కేసీఆర్ ను బొందబెట్టురు, వచ్చే నెల గింతిస్తా. ఎంత? ఎంత? ఎంత చెప్పురేమే? ఎంత? ఎంత? ఈ నెల కేసీఆర్ ఉంటే మా పెద్దోళ్లకు పింఛను 2,000, కేసీఆర్ ను బొంద పెడితే వచ్చే నెల 4,000 ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది. ఇదే కాదు, రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ చేస్తా అని రైతాంగాన్ని మోసం చేసిండు. అప్పు పాపం వల్ల పెరిగింది, బ్యాంకులలో పుస్తకాలు అట్లనే ఉన్నాయి. అందుకే ఈ రైతులను ఆదుకోవడానికి ఈ రైతాంగ రైతు రుణమాఫీని 2 లక్షల రూపాయలు రైతులకు రుణమాఫీ చేసే బాధ్యత ఇవాళ కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది. మరి మిత్రులారా, ఇన్ని మంచి పనులు ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ పార్టీ చెయ్యాలి. మరి మీరు ఒక్క మంచి పని అన్న చేయాలి కదా. ఏందా మంచి పని? ఏందా మంచి పని? ఏందా మంచి పని? ఒక్క చేయి ఉన్న వాళ్ళందరూ ఒక్క చేయి ఎత్తాలి, రెండో చేయి ఉంటే రెండో చేయి కూడా ఎత్తాలి. ఆడ బిల్డింగ్ మీద ఉన్న వాళ్ళు కూడానే, అక్కడ ఉన్న వాళ్ళు కూడా ఎత్తాలి చెయ్యి. వాళ్ళు కూడా మనోళ్ళే కదా, చెయ్యి ఎత్తండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. ఇప్పుడే అయిపోలే, ఇంకా ఉంది. నేను మార్పు కావాలి అంటే మీరేమంటారు? ఏ ఉండరా నాయన, జర చెప్పేది ఏనుండ్రా నాయన. నేను మార్పు కావాలి అంట, మీరు కాంగ్రెస్ రావాలి అనాలి. రెడీనా? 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 మార్పు కావాలి, మార్పు కావాలి. వెనకాల ఉన్నోళ్ళు కూడా అనాలి, ఆఖరికి ఉన్నోళ్ళు అనాలి, రోడ్డు మీద ఉన్న మా అక్కలు కూడా అనాలి. మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి, మార్పు కావాలి. మా ప్రకాశం అప్పుడే కాగితాలు ఇస్తున్నాడు. ప్రభుత్వం వచ్చినాకంటే ఇప్పుడే ఇస్తున్నాడు. ల్యాండ్ పూలింగ్ లా మీ భూములు గుంజుకోనికి ఏదైతే జీవో ఇచ్చిండ్రో ఆ జీవోని ప్రభుత్వం వచ్చిన వెంబడే రద్దు చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది. పెద్దలు ప్రకాష్ రెడ్డి గారు తీసుకుంటారు. ఇంకా కూడా ఉంది. ఏంది ఇది? Bye bye. నేను బాయ్ బాయ్ అంటే మీరు కేసీఆర్ అనాలి, సరేనా? Bye bye, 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 bye bye. జై సోనియమ్మ, జై జై సోనియమ్మ. ధన్యవాదాలు సోదరులారా.
దేవరకొండ అనిల్ గారు, దేవరకొండ అనిల్ గారు రావాలి.
Anil ఈరోజు ఫస్ట్ డివిజన్ వర్ధన్నపేట్ కార్పొరేటర్ అనిల్ గారు, వారి సోదరి అరుణా కుమారి గారు, సంపత్ గారు కాంగ్రెస్ పార్టీలో చేస్తున్నారు. Wardhannapet first division.